Dasari Narayana Rao గారు ఒక కపటం లేని మనిషి, బోళా మనిషి, కుడి చేత్తో సాయం చేస్తే ఎడం చేతికి కూడా తెలియని మనిషి. అలాంటి వ్యక్తి అరుదుగా ఉంటారు సినీ ఫీల్డ్లో.
ఇది తాత మనవడు స్టోరీ తయారు చేసి ఆ పిక్ మొదటి సినిమా అది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆ తాత మనవడు చేసిన తర్వాత అది ఆ తాత మనవడు చివరి స్టోరీ తీసుకుని వెళ్ళి ప్రతి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి నా సినిమా తీద్దాం అనుకుంటున్నా అంటే, ఈ నువ్వు కొత్త వాడవయ్యా, నీ వల్ల కాదు, నువ్వేం సినిమా తీ, నీ వల్ల సక్సెస్ అవ్వదు, వద్దులే.
మొదటి సినిమా సార్ అది? ఆహాహా. ఆ. ఆ. ఉమ్. హాయ్, హలో, నమస్తే, welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. చూస్తున్నారు కదా ఈ వాతావరణం, ఈ ఆహ్లాదంగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో, ఈ కొబ్బరి చెట్లు, ఈ చుట్టూ చేలు కానీ. సో మనం ఇప్పుడు west godavari జిల్లాలో ఉన్నాం. ఒక ప్రముఖ దర్శకుడు, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకున్నటువంటి, దాదాపుగా ఎవరు తీయనటువంటి నూట యాభై సినిమాలు పైగా దర్శకత్వం వహించినటువంటి దర్శకరత్న పుట్టినటువంటి ఊరు. పాలు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో అంతే స్వచ్ఛమైనటువంటి ఆయన మనసు, ఆయన చిత్రాలు. సో dasari narayana rao గారు, ఆయన ఊరు నేను వెళ్ళబోతున్నాను. ఒక మంచిగా ఒక మంచి దర్శకుడిని మీ అందరికీ చూపించబోతున్నాను. ఆయన పుట్టి పెరిగినటువంటి ఊరు, ఇల్లు నేను చూపించబోతున్నాను. వాస్తవంగా నాకు తెలీదు అక్కడ ఇల్లు ఉందో లేదా వాళ్ళ బంధువులు ఉన్నారనే విషయం నాకు తెలీదు. బట్ ఏంటంటే తెలిసింది ఒకటే, ఆయన ఊరు palakollu అని మాత్రం పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. సో నేను ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. ఆయన సినిమాలు ఎలా ఉంటాయో మీ అందరికీ తెలుసు. ఒక కమర్షియల్తో పాటు సామాజిక అంశాలు మేళవింపుతో ఉంటాయన్నమాట. దాదాపుగా నూట యాభై సినిమా నూట యాభై చిత్రాల పైగా దర్శకత్వం వహించడం అంటే మామూలు విషయం కాదు. అది ఎవరికి దక్కలేదు, దక్కింది ఒక్కటికి ఒక్కరికి, అది దర్శకరత్న dasari narayana rao గారికి అన్నమాట. ఎన్నో సినిమాలు, ఎన్నో హిట్ సినిమాలు అనమాట. అసలు మనకు చెప్పవసరం లేదు. ntr గారితో అయితే బొబ్బిలి పులి, sardar paparayudu, ఆ సినిమాలు NTRలో ఉన్న మాస్ ఇమేజెస్ని ఎంతగా పెంచాయో మనందరికీ తెలిసింది. ఆ తర్వాత ఎన్ ఏఎన్ఆర్ గారితో premabhishekham అనే సినిమా ఎలా ఉంటుందో అందరికీ తెలిసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో హిట్ సినిమాలు అన్నమాట. సో మరి ముఖ్యంగా ఆయన ఆ సామాజిక అంశాలు, ఆ చిత్రాలు చూస్తే, అంటే మామూలుగా ఆడపిల్ల పుడితే ఆ భ్రూణ హత్యలు జరుగుతున్న సమయంలో ధైర్యం చేసి కంటే కూతుర్ని కనాలి అని చెప్పేసి ఒక సామాజిక అంశంతో తీసినటువంటి చిత్రం. ఆ చిత్రం దాదాపు దానికి నంది అవార్డు కూడా రావడం జరిగిందనమాట. అలాగే ఏదైతే దొరల పాలిట, దొరల పాలనలో అభాగ్యులు బలవుతున్న తరుణంలో ఒక ఒసేరాములమ్మ అనే సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీని కదిలించినటువంటి వ్యక్తి అనమాట. సో ఇలాగా ఎన్నో చిత్రాలు తీస్తూ ఆయనకంటూ ఒక స్థానం ఉంది. తెలుగు చలనచిత్ర రంగంలో దర్శకుడు అంటే ఇలాగే ఉండాలి అని చాటి చెప్పినటువంటి మహానుభావుడు అనమాట. సో ఇక అవార్డులు, రివార్డుల గురించి చెప్పాలంటే కొదువే లేదనమాట, లెక్కకి మించి ఉన్నాయి. దాదాపుగా పదహారు నంది అవార్డులు, ఐదు ఫిలింఫేర్ అవార్డులు, రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డు, ఇలాగ ఎన్నో ఎన్నో అవార్డులు ఆయన ఖాతాలో ఉన్నాయి. ఆయనకి రివార్డులు, అవార్డు అనేవి లెక్కే కాదనమాట. మరి ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కులాగా ఆయన ఉన్నాడనమాట. సో ఎంత పెద్ద హీరో అయినా, ఎంత పెద్ద స్టార్ అయినా సరే అందరూ కూడా యాక్సెస్ ఉండదు. అందరికీ ఆ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ట్వంటీ ఫోర్ క్రాప్స్ ఉంటాయి కదా, ట్వంటీ ఫోర్ క్రాప్స్ వాళ్ళంతా కూడా తన విధి విధి వాళ్ళ వర్క్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఎవరికి చెప్పుకోవాలి అన్న తరుణంలో ఒక స్టార్ హీరోకి ఇంటికి వెళ్ళాలంటే అంత యాక్సెస్ అనేది ఉండదు. సో ఈయన స్టార్ డైరెక్టర్ అయినప్పటికీ ఏ క్షణమైనా సరే ఆయన దగ్గరికి పోయి వీళ్ళంతా కూడా చెప్పుకునేవాళ్ళు అనమాట. సో అది ఆయన కెపాసిటీ, ఆయన పెద్ద దిక్కు అనే దానికి ఒక తార్కాణం అనేది ఇదనమాట. సో ఆ తర్వాత ఆయన పొలిటికల్గా కూడా రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. తర్వాత కేంద్ర మంత్రి, బొగ్గు కార్మిక మంత్రిగా కూడా మనం ఉండటం జరిగిందనమాట. సో ఎన్నో చేపట్టి ఒక జీవితంలో ఒక మైల్ స్టోన్గా నిలిచినటువంటి ఒక దర్శకరత్న దాసరి నారాయణరావు గారి గురించి ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఆ palakollu వెళ్ళేసి వాళ్ళ ఇల్లు కానీ ఉంటే ఆ ఇల్లు చూపించి, వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు అక్కడ మాట్లాడతాను, రండి. ఏదేమైనా గోదావరి జిల్లాలంటే స్పెషల్ అండి. ఇదిగో మనం చూస్తున్నాం కదా ఇప్పుడు ఆ రోడ్డు పొడుగుతా ఈ చెట్లు వాళ్ళు ఉండటం ఎంత ఆహ్లాదకరం ఉందంటే, మరి బాబు ఒక్కసారన్నా గోదావరి జిల్లాలో ప్రయాణించాలని అనిపిస్తుంది. అందులోనూ మనం palakollu అంటే చాలా స్పెషల్ అండి. ఇదిగో చూస్తున్నారు కదా palakollu, ఇలా ఉంటాయి చెట్లన్నీ.
పోనీ మీరు అడగలేదు సార్.
అయ్యగారు ఇల్లు అండి.
ఇప్పుడు ఆఫీస్ బార్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ, అక్కడ మీరు సిపిఎం ఆఫీస్
మాకు ఇది తెలుసండి. ఇప్పుడు సర్ ఆర్థర్ కాటన్ బొమ్మ ఉంది కదా,
అటు కాదు,
అవి అక్కడికి కాదు సార్,
సో ట్రాక్ దాటిన తర్వాత లెఫ్ట్,
ట్రాక్ దాటి కొద్దిగా ఎదరికెళ్ళక హోండా షోరూమ్ కనపడుతుంది యువతల పక్కన.
ఓకే, రైట్ సైడ్ కనబడు,
పెట్రోల్ బంక్ కనపడుతుంది. పెట్రోల్ బంక్ దాటిన వెంటనే ఇలా సందు కనపడుతుంది.
మళ్ళీ ఏ లెఫ్ట్, ఓకే,
లెఫ్ట్ అండి. ఆ, అదండి.
తిరిగాక కొద్దిగా మళ్ళీ రైట్ స్ట్రైట్కి వెళ్ళండి.
రైట్, ఓకే.
ఎదరు ఎదరికి వెళ్ళిపోయాక అపార్ట్మెంట్ అవుతుంది మీకు. ఆ ఎదరికి వెళ్ళిపోయి సిపిఎం
ఆ పేరు ఏమైనా ఐడియా ఉందండి?
ఆ దాసరోళ్ళు అంటే చెప్తారండి.
ఆ, ఎవరు
సరేలేండి, ఓకే.
అంటే దాసరి నారాయణరావు అన్నయ్య గారి పిల్లలు,
చెప్తారు,
ఆహాహా, ఓకే, ఆహా, ఓకే,
అన్నయ్య గారు ఇల్లు అనమాట. వాళ్ళ షాప్ అయితే బంగారు కొట్ల దగ్గర ఆ షాప్.
బంగారు సెంటర్లో మెడికల్ షాప్ ఉంది ఇప్పటికే.
ఇంటికి వెళ్తానండి. Thank you.
అలాగే సార్, ఓకే.
సో ఇంటి అడ్రస్ అయితే తెలిసింది అనమాట. వాళ్ళ రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అడ్రస్ అయితే మనకు తెలిసింది. మనం అక్కడికి వెళ్ళినాక కొన్ని విషయాలు వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకుందాం రండి. మొత్తానికి మనం palakollu రావడం జరిగిందనమాట. చెప్పాను కదా ఇందాక, ఒక ప్రముఖ దర్శకుడు, ఒక సంచలన దర్శకుడు, దాదాపుగా నూట యాభై పైగా చిత్రాలకి దర్శకత్వం వహించినటువంటి ఒక దర్శకుడు అనమాట. సో ఆయన దాసరి నారాయణరావు గారు. సో వాళ్ళ బంధువులు ఉన్నారు మనతో పాటు, వాళ్ళ అన్నగారు, స్వయాన అన్నగారు ఉన్నారు. ఆయన ద్వారా కొన్ని విషయాలు మనం అడుగుదాం. సార్ నమస్కారం సార్.
నేను చెప్పే విషయం పెద్ద ఎక్కువ కారణం అంటే ఈ రోజుల్లో ఆ విషయం చెప్పాలంటే చాలా బాధాకరంగా ఉంది. కానీ మేమందరం మా ముగ్గురు అన్నదమ్ములు ఐకమత్యంగా ఉండి చిన్నప్పటి నుంచి పాలకొల్లులోనే చదివి పాలకొల్లులోనే పెరిగాం.
సార్.
అది హై స్కూల్ స్టడీస్ ఉన్నది అయి అయింది. తర్వాత నేను కాలేజీ స్టడీస్కి వెళ్ళాను. నేను కాలేజ్ స్టడీస్కి వెళ్ళినప్పుడు నేను అప్పుడు నేను కూడా ఈ నా కాలేజీ ఫంక్షన్లో కూడా నాటకాలు అవి వేస్తూ ఉండేవారు. అప్పట్లో మేము వేస్తున్నటువంటి లోగుట్టు సినిమా వేస్తూ వేస్తుంటే అప్పుడు తను కూడా ఒక చూసి నాకు కూడా కావాలి, నేను ఇందులో వేయాలని చెప్పి తన మామూలుగా క్యారెక్టర్ కూడా నా నా తరపున బట్టి ఆయన కూడా మామూలుగా అందజేశారు. ఇప్పుడు క్షీరారామలింగేశ్వర ఆర్ట్ ప్రొడక్షన్స్ అని పెట్టి అప్పుడు టెంపుల్ ఆర్ట్ ప్రొడక్షన్ పెట్టి దాని మీద మామూలు నాటకాలు వేసేవారు.
ఇది ఇక్కడ టెంపుల్ ఉంది కదా సార్?
తర్వాత హై స్కూల్లో అని చదువుతున్నప్పుడు కోఆపరేటివ్ సొసైటీస్ గురించి ఒక బుర్రకథ పెట్టారు. ఆ బుర్రకథలు ఆడుతూ ఆడిన తర్వాత అతను అది సెలక్షన్ చేసి హైదరాబాదులో స్టేట్ ఫస్ట్ వచ్చి ఆయన మామూలు అప్పటి నుంచి మమ్మల్ని అతను సినిమాల మీద ఆసక్తి కలిగి, రెండోది హై స్కూల్లో అతను స్టూడెంట్ ప్రెసిడెంట్గా ఉండి అలా డెవలప్మెంట్ అయిన తర్వాత నాటకాలు వేసి పాలకొల్లులో డెవలప్ చేశారు. తర్వాత మేము ముగ్గురు బ్రదర్లు, నేను తర్వాత నేను డిఫెన్స్కి నేను వెళ్ళిపోయాను. ఆయన తర్వాత మమ్మల్ని ఇక్కడ నర్సపూర్ కాలేజీలో బీకామ్ చదివారు. బీకామ్ చదివిన తర్వాత హైదరాబాదు అందం అందం కోసం పంతొమ్మిది ఒక నా ఒక సినిమా కోసం ఉన్న ప్రొడ్యూసర్ రమ్మంటే అని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత తీరా అనుకున్న ప్రకారంగా ఆ క్యారెక్టర్ అతనికి ఇవ్వకపోతే వేరే క్యారెక్టర్కి కామెడియన్ క్యారెక్టర్ అంటే ఆయనకి ఇష్టం లేక మానేశారు. మానేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేస్తే సినిమాలోకి వెళ్ళి తిరిగి వచ్చాడని ఇన్సల్ట్ అవుతుందని మళ్ళీ ఏం చేశారంటే మళ్ళీ అక్కడే ఉండి అక్కడ మామూలుగా మన పాలకుమ్మ పద్మనా పద్మనాభం గారని ఆయన ఒక భీమవరం నా నాతో భీమవరం కాలేజీలో డబ్ల్యూజీ కాలేజీ చదువుకున్నప్పుడు నాకు ఆయన లెక్చరర్. ఆ పద్మనాభం గారు పాలకుమ్మ పద్మనాభం గారు వారి ద్వారా మామూలు పరిచయం అయ్యి ఇలా మా అన్నగారు పలానా అంటే రండి అని చెప్పి తను రచయితగాను డైలాగ్స్ రాయడానికని అప్పుడు మా డైలాగ్స్ రాయడం మొదలుపెట్టారు. ఇది మన ఈయన ఎవరో ఎస్వి రంగారావు గారిది ఉన్న పిక్చర్ పిక్చర్ ఉంది అది, దాంట్లో డైలాగ్స్ అన్ని ఆయన రాసి తర్వాత క్రమేణా వచ్చిన తర్వాత తర్వాత సావిత్రి గారితో పాటు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి తర్వాత అప్పుడు ఈయన కొన్ని ఒక స్టోరీ తయారు చేసి, ఇది తాత మనవడు స్టోరీ తయారు చేసి ఆ పిక్ మొదటి సినిమా అది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆ తాత మనవడు చేసిన తర్వాత అది ఆ తాత మనవడు చిరువ స్టోరీ తీసుకుని వెళ్ళి ప్రతి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి నా సినిమా తీద్దాం అనుకుంటున్నా అంటే ఈ నువ్వు కొత్త వాడవయ్యా, నీ వల్ల కాదు, నువ్వేం సినిమా తీ, నీ వల్ల సక్సెస్ అవ్వదు, వద్దులే అని అంటే ఆఖరికి లాస్ట్లో మన ఈయన ఆయన ఆయన పేరు పేరు ప్రొడ్యూసరు
మొదటి సినిమా సార్ అది?
రాఘవ రాఘవ
రాఘవులు గారు రాఘవులు గారు సరే నేను తీస్తానని చెప్పని చెప్పి ఆయన మునుకుని అందరు కూడా అన్నారు, అతను ఈ కుర్రోడితో సినిమా ఏం తీస్తావా అంటే అప్పుడు మామూలుగా అది తీ సినిమా మొదలెట్టి స్టార్ట్ చేశారు.
ఆ! హ్మ్.
అది సుమారు అప్పట్లో నాలుగు లక్షలతో సినిమా తయారైంది తాత మనవడు.
హ్మ్. తాత మనవడు. సినిమా కూడా భారీ హిట్ అయింది కదా సార్?
అది తర్వాత కొంత మొట్టమొదటిలో కొంతవరకు వన్ వీక్ వరకు నార్మల్ అయిన ఫ్యాన్ కదా, తర్వాత ఆటోమేటిక్గా సూపర్ హిట్ అయిపోయింది పిక్చర్.
ఆ! హ్మ్.
తర్వాత పడుతుంది వరుస అందరికీ డిమాండ్ ఎక్కువైంది, నా సినిమా తీయండి, నాకు కావాలి నాకు కావాలి.
అవును. హ్మ్.
అలాగ ఆయన ఈ సంవత్సరానికి ఏడు ఎనిమిది సినిమాలు తయారు చేసి తయారు చేసేవారు. అప్పుడు మీ నేను డిఫెన్స్లో ఉండగా నాన్నయ్య నువ్వు ఒకటి ఉండిపోయావు, నాకు తోడు ఎవరు లేరు, నువ్వు హైదరాబాద్ నువ్వు వస్తే, అప్పుడు నేను కాశ్మీర్లో ఉండేవాడిని, శ్రీనగర్లో, నువ్వు జాబ్ రిటర్న్ చేసేసి వాలంటీర్ రిటైర్మెంట్ వచ్చి నువ్వు వచ్చామంటే అప్పుడు నేను వచ్చేసి మళ్ళీ ఆయనతో కలిపి మెడ్రాస్లో ఆయనతో కలిసి మామూలుగా ఈ సినిమా అప్పుడు నేను నేను ప్రొడక్షన్ ఇన్ఛార్జి, ఆయన రైటరు, మనం ప్రొడక్షన్ నడుతున్నప్పుడు తారక తారక ప్రభు ఫిలిమ్స్ అని డిస్ట్రిబ్యూషన్ పెట్టి తారక ప్రభు ఫిలిమ్స్ మీద సినిమాలు తీసి తీయడం మొదలుపెట్టాం.
అవును. చెన్నై. ఆహా! హ్మ్. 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 హ్మ్.
ఆయన సినిమాలు తీస్తూ బయట సినిమాలు కూడా మన నాగేశ్వర గారి, మన శోభన్ బాబు ఆ సినిమాలన్నీ తీస్తామంటారు. తర్వాత క్రమేణా అలా వస్తూ వస్తూ తర్వాత నెక్స్ట్ హైదరాబాద్లో ఉదయం ఆఫీస్ పెట్టాలని ప్రపోజల్ పెట్టారు.
హ్మ్.
ఉదయం ఉదయం ఆఫీస్, ఉదయం పేపర్ నాగ ఈనాడికి ఉదయానికి పోటీ జరిగేది అప్పుడు.
హ్మ్.
అప్పుడు ఫస్ట్ జిల్లా ఎడిషన్ వచ్చింది, ఈయన ఉదయంలో వచ్చింది. ఉదయంలో వచ్చిన ఈనాడు జిల్లా ఎడిషన్ వస్తే అప్పుడు ఈనాడు కూడా ఆయన కూడా మొదలుపెట్టి మొదలుపెట్టారు.
హ్మ్.
కానీ అప్పట్లో రా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దీనికి అది న్యూస్ ప్రింట్ కావాల్సి వచ్చేది ఎక్కువగా.
హ్మ్.
న్యూస్ ప్రింట్ రానివ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టారు.
హ్మ్.
అంటే ఆయన నారాయణరావు గారు కొంచెం తేడాగా ఉండేది.
హ్మ్.
ఇది ఇబ్బంది పడినా రాత్రి పగలు ఎక్కడెక్కడ ఉంది తీసుకొచ్చి మామూలుగా పబ్లిష్ చేసి నెంబర్ వన్గా తయారైంది.
హ్మ్.
తర్వాత కొంతకాలం పోయిన తర్వాత వీళ్ళు కొంతమంది మేనేజర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఫ్రాడ్ చేసి సుమారు ఐదారు కోట్లు లాస్ చేశారు.
హ్మ్. హ్మ్.
దాని మీద మళ్ళీ మళ్ళీ ఆయన చిరాకు పుట్టి ఈయన ఈయన మరో గుంటూరు దగ్గర ఏదో కూడా ఉంది ఆయన, ఆయనకి ఆయనకి ఇచ్చేసారు సినిమా.
హ్మ్. హుహు.
సుధాకర్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి.
సో సుధాకర్ రెడ్డి గారికి ఇచ్చేశారు.
హ్మ్. హుహుహు.
తర్వాత ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ హైదరాబాదు వచ్చి షిఫ్ట్ అయిపోయాం.
హ్మ్.
హైదరాబాద్ షిఫ్ట్ చేసిన తర్వాత మమ్మల్ని హైదరాబాద్లో మొత్తం పిక్చర్స్ అన్ని తీయడం చేయడం. తర్వాత అప్పట్లో తిరుపతిలో కూడా ఒక స్టూడియో కొన్నారు రామానాయుడు గారి దగ్గర.
హ్మ్. హుహు.
దాంట్లో రెడీ అప్పుడు ఇది ఏది ఈ సినిమాలు మన జయప్రద జయప్రద కదా ఆవిడ పేరు,
రావులమ్మ సినిమా.
రావులమ్మ, ఒసే రావులమ్మ, ఒసే రావులమ్మ, తర్వాత ఏమో రావుడు బియ్యం, మంచి రకరకాల పేర్లు అన్ని సినిమా తీసిన తర్వాత అక్కడలో కూడా ఈయన ఎక్కువగా ఎ- ఎదుటి వాళ్ళకి సాయం చేయాలని కానీ తన కోసం అంటూ నిలవేసేవాడు కాదు.
వస్తారమ్మ. అవును సార్. అవును.
అలా చాలామంది మోసం చేయడంతో అప్పుడు కూడా లాస్ట్లో మళ్ళా ఆ ఏది రామానాయుడు గారు తీస్తున్న స్టూడియో సినిమా ఆ రామానాయుడు సినిమాల్లోకి తిరిగి తిరిగి ఆయనకి ఇవ్వాల్సి వచ్చింది.
ఆహా!
అదైన తర్వాత ఇక్కడ మామూలు Palakollu ఈ ఆ, లీలామహల్ అని సినిమా థియేటర్ కొన్నారు అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో.
ఆహాహా! హ్మ్.
ఆ దాన్ని రీమోడల్ చేసి అప్పుడు దాసరి పిక్చర్ ప్యాలెస్ అని పెట్టి ఆ, ఇరవై రెండు పంతొమ్మిది వందల డా- ఆయన చనిపోయే వరకు థియేటర్ ఉంది.
ఆహాహా! ఆ! ఆ!
తర్వాత ఎవరు చూసుకోలేరంటే పంతొమ్మిది వందల డెబ్బై పదిహేడులో రెండు వేల ప- పదిహేడులో దాన్ని రీసేల్ చేసేసాం.
పదిహేడు. హ్మ్. రీసేల్ చేస్తారు. ఆహాహా!
దాని తర్వాత ఇంకా ఆయన మా పిల్లలిద్దరు, వానికి ఇద్దరు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. ఒక అమ్మాయి ఏమో డాక్టర్ గారు బా మిస్సెస్ అమ్మాయి, అబ్బాయి ఏమో ఆ అరుణ్ కుమార్ అని అతను ఆ చాలా పిక్చర్ నాలుగైదు పిక్చర్లు కూడా హీరో హీరో యాక్ట్ చేశాడు.
హుహుహు. హ్మ్. హ్మ్. ఆయన కూడా హీరోగా చేశారు సార్. ఆ!
పెద్ద అబ్బాయి ఏమో ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ అని చూసుకుని అతను అంతా చూసుకునేవాడు.
హుహుహు. సార్ మీరు మీ తమ్ముడు గారితో ఉన్నప్పుడు చెన్నైలో గాని, అంటే మంచి మంచి సినిమాలు ఒక 'స్వర్గం నరకం' గాని, తర్వాత ఇది 'sardar paparayudu' గాని, 'బొబ్బిలి పులి' గాని, ఇలాంటి సినిమాలన్నీ తీస్తుంటే ఒక రేంజ్‌లో ఉన్నారప్పుడు.
తర్వాత sardar పాపరాయుడు, అవును,
మీరంతా ఆ సక్సెస్‌ని మీరు చూసారు. మీ పక్కనే ఉన్నారు కాబట్టి.
మేమంతా ప్రొడక్షన్ ఇన్ఛార్జ్ ఎంత ఉండి మేము ఉండేవాళ్ళం.
ఆ! ఆ! సో, మీరు కూడా ఒక రకంగా సినిమా మనిషే. <chuckles> ఆ!
ఆ సినిమా మ- మే దాంట్లో కొన్ని కొన్ని సినిమాల్లో కూడా నేను మన ఎగ్జిక్యూటివ్ ప్రొడక్ట్ ప్రొడ్యూసర్గా కూడా ఉండేవాడిని.
ఆహాహా! ఆ!
అది లాస్ట్లో అక్కడ ఆయన ఎర్ర బస్ అని సినిమా తీశారు.
ఆ! ఆహాహా! అవునవును సార్.
ఇంకా లాస్ట్ ఇంకా యాభై నూట యాభై సినిమా, యాభై ఐదో సినిమా అది.
ఆహాహా! ఆ!
అది అది
ఆ! హ్మ్.
దానికి కూడా నిర్వాహకన పనిచేశాను.
ఆహాహా! ఆ! చివరి వరకు ఉన్నారు మీరు.
తర్వాత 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 మా అందరూ మన Palakollu కొంతమంది అడిగారు, మా ఏం కావాలంటే మన Palakollu ఈ దాసనారాయణరావు బ్రిడ్జ్ అని బ్రిడ్జ్ ఒకటి కట్టించారు ఇక్కడ వాటర్ కొయ్యి కాలం కాలువ పైకి.
ఆ! ఆ! ఆహాహా! ఆహాహా!
తర్వాత దాసనారాయణరావుది ఉమెన్స్ కాలేజీ కాలేజీ ఆయనే మామూలుగా క- కట్టించే గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకుని Palakollu ఉంది దా దాసరి కాలేజీ ఉంది.
ఆ! ఈ Palakollu ఉంది సార్ ఆయన కట్టి ఆహాహా! ఉమెన్స్ ఉమెన్స్ కాలేజ్. ఆహాహా!
దాని తర్వాత మా ఆయన ఇచ్చాం Palakollu కొన్ని కొన్ని విషయాలు చాలా వరకు అందరికి కూడా ఏదైనా కావాలన్నా చేసేవారు.
హ్మ్. హుహుహు.
కానీ తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో ఆయన దూరం అయిపోయారు. అది అదే
అవును sir. Sir thank you sir. నిజంగా మీరు పెద్దవారు. అయినా కూడా మేము అడగడంతోటి మీరు బయటకొచ్చి మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది సార్.
అవును, ఆయన నామని మొట్టమొదటి నా అంటే మహాప్రాణం అంటేనే చిన్నప్పటి నుంచి కూడా చాలా నాకు నేను ఎక్కువనే ఉండేవాడిని.
సార్ ఆ! మీరు ప్రాణం కాబట్టి మిమ్మల్ని పిలిచి మీ ఆ! ఆ! అందులోనూ మీరున్నారు కాబట్టి ఆయనకి ఇంకా ధైర్యం. అరే! మా అన్న నాతో ఉన్నారురా అని చెప్పేసి. ఆ ఏంది పెద్ద ఈ తలనొప్పి కదా సార్ అంత ప్రొడక్షన్ అండ్ డైరెక్టర్ ప్లస్ రచయిత అన్నీ అసల ఎంత బిజీ ఆర్టిస్టో మేము చూసే ఉంటారు.
అవునవును, కరెక్టే. అవును, ఏవో ఆయన ఫోటోలు ఇవి ఎక్కడ ఉన్నాయి.
ఆహాహా! సో, మరీ ముఖ్యంగా సార్ గారైతే ఇప్పుడు ఆ 'వసీరాములమ్మ' సినిమా తెలుసు కదా! ఆ సినిమాలో ఒక క్యారెక్టర్‌గా కూడా డీఎస్‌పీగా కృష్ణ గారికి అరెస్ట్‌కి ఆర్డర్స్ ఇస్తారన్నమాట. ఆ క్యారెక్టర్ అనేది సారే చేయడం జరిగింది. సో, సార్ తెలుసు కదా! దాసరి నారాయణ నారాయణరావు గారి అన్నగారు అనమాట. So, thank you sir.
సో ఇప్పుడు మనం దాసరి నారాయణరావు గారి అన్నగారితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరో అన్నగారు ఉన్నారు, సత్యనారాయణ గారు అంట, దాసరి సత్యనారాయణరావు. సో ఆయన దగ్గర కూడా మనం కొంత ఇన్ఫర్మేషన్ మనం తీసుకుందాం. సెలో. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, దాసరి నారాయణరావు గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణ అనమాట. సో అంటే ఎందుకు ఇలాంటి విగ్రహం పెడతారంటే ఆయనకి ఉన్నటువంటి దర్శకుడిగా ఆయనకున్న ఆయనకు ఒక విలువలతో కూడిన మనిషి అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఆయన ఆయన మానవత్వం కూడా ఎక్కువ అనమాట. ఎంతోమంది హీరోలకి, ఎంతోమంది కథానాయకులకి ఆయన అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా మనకి ఇక్కడ తెలుసు, ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఆయనకి ఎం మోహన్ బాబు గారు మనకి బాగా తెలుసు కదా, ఆయన ప్రియ శిష్యుడు అని చెప్పి చెప్పొచ్చు అనమాట మోహన్ బాబు గారు. సో ఆ విధంగా ఎంతోమంది ఎంతోమందిని ఆదరించాడు కాబట్టి ఆయనకి వీళ్ళంతా కలిసి, ఈ సినిమా వాళ్ళందరూ కలిసి, ఈ palakollu ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులు, ఆయన శ్రేయోభిలాషులు, ఆయన అభిమానులు కలిసి ఏర్పరిచినటువంటి విగ్రహం అనమాట. ఇక్కడ చూడొచ్చు మనం, అల్లు అరవింద్ గారు, కొండేటి సురేష్ గారు, కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, ఇంకా ఇంకా ఎంతోమంది, ఈ రవిరాజా పినిశెట్టి గారు, వీళ్ళంతా కలిసి మొత్తం కూడా దాసరి మారుతి గారు ఆయన అభిమానులుగా ఉండి ఆయన చనిపోయిన విషయం జీర్ణించుకోలేక ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన పుట్టిన ప్లేస్ ఏదైతే ఉందో ఆ palakollu లో ఒక నిలువెత్తు ఆ విగ్రహం అనేది పెట్టడం జరిగిందన్నమాట. నిజంగా నిజంగా గొప్ప దర్శకుడు అయినా ఎన్నో సినిమాలు, మరి ఎన్నో సినిమాలు చూస్తే మనం ఆయన మామగారు అనే సినిమాలో ఆయన యాక్టింగ్ ఎలా ఉంటుందో తెలుసు. ఆయన తీసిన సినిమాలు అయితే స్వర్గం నరకం అని, ఆ తర్వాత మరీ ముఖ్యంగా ntr గారితో తీసిన సినిమాలు ఒక రేంజ్లో ఊపి ఊపినాయి అనమాట. బొబ్బిలి పులి కానీ, sardar paparayudu కానీ, ఆ విధంగా ఆ తర్వాత ఇలాంటి సినిమాలు ఎన్నో సినిమాలు. ఒసే రాములమ్మ అయితే ఇంక మనం చెప్పవసరం లేదు, దానిలో ఎలా ఉంటుందో అసలు ఆ విజయశాంతితో కలిసి.
కుడి చేత్తో సాయం చేస్తే ఎడం చేతికి తెలకుండా చేసేవాడు ఆయన గొప్ప వ్యక్తి.
సో మనతో పాటు ఉన్నారు సార్, ఒక రెండు మాటలు సార్. సార్, మీరు ఆ దాసరి నారాయణ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
దాసరి నారాయణరావు గారు ఒక కపటం లేని మనిషి, బోళా మనిషి, కుడి చేత్తో సాయం చేస్తే ఎడం చేతికి కూడా తెలియని మనిషి. అలాంటి వ్యక్తి అరుదుగా ఉంటారు సినీ ఫీల్డ్లో. ఆయన చిన్న చిన్న క్యారెక్టర్ చేసే వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నా, చిన్న చిన్న క్యారెక్టర్లు చేసే వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కనపడకుండా సాయం చేసే వ్యక్తి, గొప్ప వ్యక్తి, మహానటుడు, కళాకారుడు. అలాంటి వ్యక్తి ఈరోజు లే లేకపోవటం మా తీరని లోటు. ముఖ్యంగా palakollu వాసులకు కానీ ఆంధ్ర ప్రజలకు కానీ ఒక గొప్ప వ్యక్తి. మనం ఆ రోజుల్లో వేరే వ్యక్తుల గురించి చెప్పుకునేవాళ్ళం, మహానటుల గురించి. ఆ స్థాయికి ఏమాత్రం తగ్గని వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఆయన ఏంటంటే కుతంత్రం కుళ్ళు తెలియని మనిషి కాబట్టి వ్యాపార రంగంలో ఉదయం అనేది పెట్టి ఎంతో నష్టపోయి
పేపర్ ఆయనదే సార్,
ఆయన సొంతది. ఆయన ఎన్నో రకాలుగా ప్రజలకు మంచి చేసి నష్టపోయిన వ్యక్తి. సాధారణంగా మంచి చేస్తే పేరు మాత్రం వస్తుంది, కానీ ఈయన చూస్తుంటే ఈ రోజున కొంతమంది నటులు కానీ వ్యక్తులు కానీ అంతా కూడా పది రూపాయలు సాయం చేస్తే వంద రూపాయలు పబ్లిసిటీ చేసుకునే రోజులు ఇవి.
అవును,
అలాంటి వ్యక్తులకే రోజులు కానీ ఇలాంటి మహానుభావుడికి నిజంగా ఈ పరిస్థితి వస్తుంది. ఒక కనీసం ఒక పాతికేళ్ళు చెప్పుకుంటారేమో అనుకున్నాను నేను. ఈ ఈయన చూసిన తర్వాత, కొంతమందిని చూసిన తర్వాత మంచి చేయకూడదు, స్వార్థమే ఉండాలి అని ఒక భావన కలుగుతుంది. అది అంతకన్నా ఈయన గురించి చెప్పాలంటే ఇంకా ఇంకా చెప్పచ్చు. గొప్ప వ్యక్తి. కాకపోతే వెనక ఆయన వారసులు అంత స్థాయి వాళ్ళు లేకపోవటం నాకు ఎప్పటికీ బాధ అనిపిస్తుంది.
Thank you sir, మంచి information sir, thank you sir. So చూడండి, అక్కడ ఉన్నటువంటి ఈ విగ్రహం దగ్గర కూర్చున్నటువంటి వ్యక్తి మనతో ఆయనకి మీద ఉన్నటువంటి ప్రేమ, ఆయన అభిమానంతో మరి ఒక మంచి విషయం మనతో పంచుకున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇది దాసరి నారాయణరావు గారే కట్టించడం జరిగిందనమాట. అంటే అటువైపు టౌన్ ఉంది, ఇటువైపు టౌన్ ఉంది. సో దీనికి ఏదన్నా వారధి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అడిగినప్పుడు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు అనుకుంటా, రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఆ టైంలో ఆయన ఈ ఈ వారధిని కట్టించడం జరిగిందనమాట. సో ఊర్లో ఎన్నో కార్యక్రమాలు ఇప్పుడు మనం ఇప్పుడు చూసాం కదా, ఒక అతను మాట్లాడారు కదా, ఆయన ఎడమ చేతికి ఎడమ చేతి నుంచి సహాయం చేసి కుడి చేతికి కూడా తెలియనటువంటి ఆ స్వభావం గల వ్యక్తి అనమాట. సో ఆ విధంగా ఎన్నో దాన ధర్మాలు చేశారు. సో ఇదైతే మనం ఆయన కట్టినటువంటి బ్రిడ్జ్ అనమాట, చూడండి. సో ఫ్రెండ్స్, దాసరి నారాయణరావు గారు చిన్నతనంలో ఉన్నటువంటి ఇల్లు అనమాట ఇది. ఇక్కడే పుట్టారు ఆయన, ఇక్కడే పెరిగారు. ఆయన కాలేజ్ చదివేటప్పుడు కూడా ఇంట్లో ఇదే ఇంట్లో ఉన్నారన్నమాట. సో ఇప్పుడు అప్పుడున్న ఇంటిని వీళ్ళు రెనోవేట్ చేసుకున్నారన్నమాట. ఇక్కడ ఇంకొక అన్నయ్య ఉంటారు, మనం ఇందాక మాట్లాడిన అతను పెద్ద అన్నయ్య అనమాట. ఇక్కడ సత్యనారాయణరావు అని చెప్పేసి రెండో అన్నయ్య ఉంటారన్నమాట. సో లోపలికి వెళ్ళి మరిన్ని విషయాలు మనం అడుగుదాం. మొత్తం మీద వాళ్ళ చిన్న అన్నయ్య ఇక్కడే ఉన్నారన్నమాట. బట్ ఏంటంటే ఆయన కొంత హెల్త్ బాగాలేక ఇప్పుడు నేను మాట్లాడే పొజిషన్లో లేను అని చెప్పి అన్న అనడం జరిగిందనమాట. సో ఎనీవే వాళ్ళ పెద్ద అన్నయ్యతో మనం మాట్లాడాము. సో ఆయన గురించి చెప్పాలంటే ఇంక చాలా ఉంటుంది. బట్ ఏంటంటే మనం మెయిన్గా పుట్టినూరు, ఆయన ఉన్నటువంటి ఇల్లు, చిన్నతనంలో ఉన్న ఇల్లు అయితే ఇదేనమాట. సో ప్రజెంట్ వాళ్ళ చిన్నన్న ఇక్కడే ఉంటున్నారు అన్నమాట. సో ఇదైతే ఇల్లు అయితే ఇదనమాట. ఇదనమాట. మనం ఎన్ని చెప్పినా సరే ఆయన గురించి చాలా తక్కువే అవుతుంది అనమాట. ఒక గొప్ప దర్శకుడు, ఆ ఎంతోమందికి అవకాశం ఇచ్చాడు. సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్ద దిక్కుగా ఉన్నారన్నమాట ఆయన. మరి ముఖ్యంగా చెప్పాలంటే మద్రాసు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత తెలుగు ఇండస్ట్రీకి ఎవర్రా పెద్ద దిక్కు అంటే మాత్రం దాసరి నారాయణరావు గారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఎంతోమంది కళాకారుని ఆయన ఉద్ధరించాడు. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే ఆయన ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు. అక్కడ సెటిల్మెంట్ లాగా ఒక నిర్మాతకు ప్రాబ్లం వచ్చినా, ఒక దర్శకుడికి ప్రాబ్లం వచ్చినా, ఒక నటుడికి ప్రాబ్లం వచ్చినా సరే ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళు, ఆయన సెటిల్ చేసేవాడు అనమాట. అందుకని ఆయనకి ఇండస్ట్రీకి పెద్ద దిక్కు అని చెప్పి చెప్పుకునేవాళ్ళు. బట్ ఏంటంటే ఆయన చనిపోవడం వల్ల ఇప్పుడు ఇండస్ట్రీ కొంత బాగా నష్టపోయిందని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మమ్మల్ని ఎప్పుడు ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మరోసారి మరొక వీడియోలు కలుద్దాం. వీక్షించిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.